సంగారెడ్డిలో వీరనారి చాకలి ఐలమ్మ నూట ముప్పై ఏడో జయంతి వేడుకలు బీసీ సంక్షేమ శాఖ అధికారి ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ పక్కన రజక సంఘాల నాయకుల ఆధ్వర్యంలో భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకురి విముక్తి కోసం పోరాడిన తెలంగాణ వీరనారి చాకలి చిట్టాల ఐలమ్మ నూట ముప్పై జయంతి పురస్కరించుకొని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్ ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య టిపిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజయ్య నందకిషన్ మరియు రజక సంఘం జిల్లా అధ్యక్షులు నగేష్ రజక సంఘాల నాయకులు సిహెచ్ రాజు శివరాజ్ మరియు బీసీ సంఘం నాయకులు మహిళలు తదితరులు పాల్గొన్నారు वधीक సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి పట్టణంలో ఈరోజు నూట ముప్పైవ చాకలేలమ్మ జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాము సంగారెడ్డి ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంఘ నాయకులకి జిల్లా అధికారులకి అదే అన్ని అధికారులకి పాతికే మిత్రులకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము చాకలేలమ్మ యొక్క పోరాట స్ఫూర్తి అనేది మనమందరికీ తెలుసు అంటే ఉత్తి కోసము భూమి కోసము పోరాడినటువంటి వీర వనిత మన చాకలేలమ్మ మన తెలంగాణ ప్రాంతంలో గజాకాల ఉద్యమం నుంచి కూడా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని భూమి కోసము ఉద్యమాన్ని దాన్ని ప్రయోగితం చేసి అందరి చుట్టుపక్కల ఉన్నందరికీ భూమి యొక్క సాధనే లక్ష్యంగా ధ్యేయంగా పనిచేసినటువంటి వీరనారి మనం చాగాలి ఐలమ్మ సో వారి యొక్క స్ఫూర్తిని మనమందరం కూడా భావితరాలకి అందించాలని మనం ఈ యొక్క ఈ యొక్క ఉత్సవం జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇది కోరుకుంటూ భావితరాలకి మెసేజ్ ప్రచారం చేయాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తాను ఐలమ్మ నూట జయంతిని మనం సంగారెడ్డి పట్టణంలో జిల్లా కేంద్రంలో జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా సంఘ నాయకులకు జిల్లా అధికారులకు ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జాయింట్ కలెక్టర్ గారికి అదేవిధంగా జిల్లా సంక్షేమ శాఖ అధికారి గారికి మరి ప్రతి ఒక్కరి సంఘ నాయకులకు మరి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ చాకలి ఐలమ్మ మరి వారి పోరాట పటిమ నల్గొండ జిల్లాలో మరి ఆరు భూమి కొరకు భూ కొరకు వీరవరితగా పోరాటం చేసి ఎందరికో మరి త్యాగదండ్రులుగా నిలవడం జరిగింది వారి స్ఫూర్తి ఈ రాష్ట్రం ఈ యొక్క ప్రాంతం ఎప్పటికి మర్చిపోదు వారి స్ఫూర్తిని తీసుకొని మనము రాబోయే తరాలకు మరి వీరవంత యొక్క చరిత్రను వారి యొక్క పోరాట పటిమను తీసుకెళ్లి మరి రాబోయే రోజుల్లో మరి ఈ బీద ప్రజానీకం కొరకు ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని మనం ముందుకు పోవాలని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తుంది ధన్యవాదాలు భూమి కోసం ముక్తి కోసం పేద ప్రజల విముక్తి కోసం పోరాడినటువంటి మన వీరవనిత చిట్ట్యాల గారి జయంతి సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జరుపుకోవడం చాలా సంతోషకరం అలాగే ఇంతకుముందు మాకు మార్రాన్ దోపిఘాట్ శాంక్షన్ అయ్యండి మరి దానికి సంబంధించి సార్కు తెలుసు మరి మేము చాలా రిక్వెస్ట్ చేసుకున్నాం ఇంతకుముందు కూడా మరి ఆ ప్లేసు మాకు చూపిస్తామన్నారు ఆ ప్లేస్ని కూడా ఇంతవరకు ఇక్కడ మాకు చూపించలేదు పొజిషన్ ఆ పొజిషన్ మేము చూసినట్లయితే మేము అక్కడ ఒక పొజిషన్ స్టోన్ వేసుకోవడం జరుగుతుంది సార్ మీరు ఉన్నప్పుడు చేస్తే మీ పేరు ఉంటుంది చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సందర్భంగా అందరికీ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు మొద మొదటిగా చెప్పదలుచుకుంది ఏంటంటే అప్పట్లో చాకలియాలమ్మ భూమి కోసం భక్తి కోసం కొట్లాడింది పోరాడింది అందరికీ భూమి పంచి అన్న వాస్తవం అది నిజమే అప్పట్లో భూమి దోచుకున్నారు ఇప్పట్లో మా కుల సంఘాల కుల వృత్తిని దోచుకునే మీడియా మీడియా మిత్రుల ఉద్యోగాలు చేస్తున్నా కుల వృత్తిని మాత్రం అగాధం దోచుకుంటున్నారు మా కులాన్ని ఏ విధంగా అంటే మా వృత్తిని ఎత్తం దారుల తరఫున అప్పట్లో భూమి భూమి కోసం పోరాడాల్సి వచ్చింది ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్లో వచ్చేది ఏంటంటే మేమందరం రజకులం అందరం కలిసి మా కుల వృత్తిని ఎవరైతే ఇతర కులస్తులు అధిక కులస్తులు చేస్తున్నారో ఆ వృత్తి పరంగా కూడా మేము పోరాడే రోజు వస్తుంది దయచేసి మా కులవృత్తిని ఎవరు దోచుకోవద్దు మా వృత్తిని మేమే చేసుకుంటాం మా వృత్తిని మేమే తింటాం మీరు కులవృత్తి మీరు ఉద్యోగాలు లేక మేము మా కులవృత్తిని ఎంతవరకు దోచుకోవడము మీ ఉన్నత కులాలకు కూడా తెలియాలి ఎందుకంటే చాకలి చాకలి అంటారు ఆ చాకలలో ఉన్నత కులస్లో పిల్లలను ఇస్తారా ఇయర్ కదా అమ్మాయిలను మరి మా వృత్తిని ఎందుకు దోచుకుంటారు నాయు బ్రహ్మల సోదరులు అదే అదే పరిస్థితి వాళ్ళది కూడా మా రజకులది కూడా అదే పరిస్థితి ఉన్నత కులం అన్నప్పుడు ఉన్నత కులం ఉండాలి పని వరకు వచ్చేసరికి మీ కులం మీ కులం అంటారు మా పని మీరు ఎందుకు ఉన్నత కులస్తులు ఎందుకు చేస్తారు